బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Irrigation అధికారులు పంట పొలాలకు నీరు వదిలి రైతులను ఆదుకోవాలి, లేకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని హెచ్చరించారు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. తెనాలి మండలంలో ఎండిపోయిన వరి పంట పొలాలను రైతులు, టీడీపీ నాయకులతో కలిసి పరిశీలించారు ఆలపాటి. తంగెళ్లమూడి, నంబూరు డొంక, హాప్పేట, కాజీపేట, కొలకలూరు గ్రామాల్లోని వరి పంట పొలాలను పరిశీలించి రైతులను పరామర్శించారు. పంటలు ఎండిపోయిన విధానం, ఎకరాకు ఎంత పెట్టుబడి పెట్టారని, నీరు అందక ఇప్పుడు ఎకరాకు ఎంత నష్టం వస్తుందన్న వివరాలను రైతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆలపాటి విలేకరులతో మాట్లాడుతూ, జగన్ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు అరెస్టుపై ఉన్న శ్రద్ధ రైతులపై కానీ ఎండిపోతున్న పంట పొలాలపై కానీ లేదన్నారు. వ్యవసాయానికి కరెంటు కూడా సాఫీగా ఇవ్వలేని దుస్థితిలో జగన్ పాలన సాగుతుందన్నారు ఆలపాటి. రైతాంగం ఎకరాకు యాభై వేలు పెట్టుబడి పెట్టి రూపాయి కూడా చేతికి రాకపోగా ఎదురు అప్పుల్లో కూరుకుపోతున్నారన్నారు. ఆలపాటితో పాటు టీడీపీ నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
కృష్ణా వెస్టర్న్ డెల్టాకి ముఖ్యంగా నీరు అవసరం. మీరు వదిలే నీరు మాకు ఏ రకంగా కూడా ఉపయోగం లేదు. మీరు ఇచ్చే నీరు సాగు చేసుకోవటానికి సరిపోవట్లా. వ్యవసాయం పట్ల అవగాహన ఉన్నటువంటి పాలనగా లేదు ఇది. అరాచక పాలనకి అనువుగా ఉంది తప్పితే రైతాంగానికి న్యాయం చేసే పాలన లేదు. అదే సందర్భంలో ఎస్సీ గారితో కూడా మాట్లాడితే శనివారానికి ఐదు వేల క్యూసిక్స్, సోమవారానికి ఏడు వేల క్యూసిక్స్ వచ్చేలాగా చేయాలని అనుకుంటున్నామండి. ఏ రైతు యొక్క పంటని కూడా నష్టపోకుండా చూస్తామని చెప్పి చెప్పినటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి ఎక్కడున్నాడో తెలీదు, ముఖ్యమంత్రి అంతకంటే తెలీదు. వాళ్ళు కేవలం చంద్రబాబు నాయుడు గారిని జైల్లో ఏ రకంగా ఉంచాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు తప్పితే కష్టపడి ఆరుగాలం కష్టించి పనిచేసుకునే రైతును కాపాడదామని మాత్రం ఎక్కడ కూడా వాళ్ళ ఆలోచనలు కనపట్టలేదనేది చాలా స్పష్టంగా అవగాహన అవుతున్నటువంటి అంశం. ఈరోజు హై లెవెల్ ఛానల్ ఈస్ట్ కింద దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల ఎకరాలు ఉంది. అంతేకాకుండా నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది ఈఈకిను ఎస్సీకి, ఈ రోజున మీరు మూడు వేల క్యూసిక్స్ ఇస్తే రిలీజ్ అయ్యి కాలువల్లోకి వచ్చి అవి చేలల్లో చేరేటప్పుడు రెండు వేల ఐదు వందలు రెండు వేల నాలుగు వందల క్యూసిక్స్ వస్తాయి. ఏ కెనాల్కి మీరు ఇచ్చినా కూడా దాన్ని మళ్ళీ ఈస్ట్ వెస్ట్ నిజాంపట్నం ఛానల్కి మీరు రిలీజ్ చేసుకుంటే ఈ రోజున మాకు కనీసం లెవెల్స్ కూడా మెయింటైన్ అవ్వకుండా మీరు ఇచ్చిన నీళ్ళు వృధాగా వెళ్ళటం తప్పితే దానివల్ల ఎవరికీ ఉపయోగం లేకుండా పోతుంది అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇవాళ ఇక్కడ పొలాలు చూసాం, దాదాపు ఈ యొక్క రోడ్లో వల్లూరు రోడ్లో దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల ఎకరాలు ఎండిపోయే పరిస్థితి. ఈ పైన పెనుమూలు కానీ అదేవిధంగా ఆ పక్కనున్న చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో కానీ ఇవాళ ఈస్ట్కి నీళ్లు రాకపోతే హై లెవెల్ ఈస్ట్కి, ఎందుకంటే వెస్ట్ పొలం, ఈస్ట్ మెరక. ఆ మెరక పొలాలకి నీరు అందాలి అంటే వచ్చే నీళ్ళంతా కూడా బకింగ్హామ్ కెనాల్లో ఆపితే కానీ వీటికి నీళ్ళు ఎక్కవు. ఎక్కితే కింద వాటికి నీళ్ళు ఉండవు. కింద వాటికి మీరు అక్కడ ఆపి ఎక్కించకపోతే దీనికి నీళ్ళు ఉండవు. దీని అంతటికీ కారణం ఏంటంటే ఈ టైంలో ఏడు వేల నుంచి ఎనిమిది వేల క్యూసిక్స్ కృష్ణా వెస్ట్రన్ డెల్టాకి నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి ఉంటే ఈ మొత్తం ప్రాంతం అంతా కూడా వాళ్ళు ఎండిపోయే పరిస్థితి. ఇప్పుడే మనం చూసాం, మీటర్కి మూడు రూపాయలు, మూడు వందల మీటర్లు వేసుకోవాలి అంటే వెయ్యి రూపాయలు రోజు. దానికి మళ్ళీ ఇంజిన్ పెట్టుకోవాలి. ఎకరం తడవాలంటే ఆరు నుంచి ఎనిమిది ఇంజన్ సత్తాన్ని బట్టి డీజిల్ అయిద్ది. అది ఒక ఎనిమిది వందల రూపాయలు, ఇది ఒక వెయ్యి రూపాయలు ఎకరానికి. అది కూడా సక్రమంగా తడిస్తే అది ఆ డ్రైన్లో నీళ్లుంటే, డ్రైన్తో చెప్పేది నేను, సాగునీటి కాలంలో ఉండటం కాదు. ఇవాళ అదేవిధంగా ఎంతమందికి మోటార్లు ఉన్నాయి, పంపు సెట్లు ఉన్నాయి. ఆ రకంగా ఉంటే కరెంటు కరెంటు కూడా నువ్వు ఏడు గంటలు సాఫీగా ఇవ్వలేకపోతున్నావు. ఇర్రెగ్యులర్ కట్స్ నాలుగు సార్లు ఐదు సార్లు కట్ చేస్తున్నావు కరెంట్ని. ఇవాళ నీళ్లు వదిలి కాస్త పారుదల అయ్యే టైంలో మళ్ళీ కరెంటు పోతూ ఉంది. మళ్ళీ మోటార్ వేసుకుంటే మళ్ళీ అదే పరిస్థితి. అంటే దింపుడు కళ్ళం ఆశలాగా రైతు పైకి చూసుకుంటూ వాన పడితే అదృష్టవంతం అనుకుంటున్నాం. ఈ యొక్క పాలన మీద కానీ, ఈ యొక్క పాలన ద్వారా నీళ్లు అందించే విషయంలో కానీ పూర్తిగా ఈ రోజున రైతు నిరాశకు గురవుతూ ఉన్నాడు. ఒక్కొక్క రైతు ముప్పై వేల కౌలు తీసుకున్నాడు, దాని మీద ఇరవై వేలు ఇప్పటికే పంట మీద పెట్టుబడి పెట్టాడు. ఈ యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టిన తర్వాత ఇవాళ నీళ్ళ కోసం ఎదురు చూసే పరిస్థితి. వాళ్ళు ఎందుకు ఇలాంటి పరిస్థితి? పట్టేసీఎమని గత రెండు సంవత్సరాలు మోటార్లు మే మెయింటెనెన్స్ లేక, ఈ రోజున మెయింటెనెన్స్ చేసే పరిస్థితి లేక తుప్పు పట్టిపోయేలాగా పెట్టేటప్పటికే అక్కడ ఉన్న మోటార్లు ఇరవై నాలుగు మోటార్లు పనిచేయలేనటువంటి పరిస్థితి. ఏదో మూడు పనిచేసినాయి అని చెప్తా ఉన్నారు. ఆ మూడు ద్వారా వచ్చే నీళ్ళు ఎంత, ఆ నీటిని ఈ రోజున పులిచింతల్లో ఉన్న నీరు, పట్టిసీమలో ఉన్న నీళ్లు కలిపితే కానీ ఐదారు వేలు రావట్లా. ఇవాళ కావాల్సినంత పదిహేను వేల క్యూసెక్ల నీళ్లు కావాలి కృష్ణా ఈస్టర్న్ డెల్టాకి కానీ వెస్టర్న్ డెల్టాకి కానీ. అలాంటి పరిస్థితుల్లో మీరు ఈ రోజున ఇక్కడ ఏడెనిమిది వేలు కావాల్సి వస్తే రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఇచ్చి అవి కూడా లెక్కలు సరిగ్గా చెప్పట్లే. మీరు రోజు రోజు కూడా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇక్కడ పంట నీకోసం నా కోసం ఆగదు, ఎండిపోతూ ఉన్నాయి. ఏ పొలం చూసినా కూడా నెరలిచ్చింది వాళ్ళు, మీరు కూడా చూశారు. ఇలాంటి పరిస్థితిలో మరి ఈ ప్రభుత్వానికి సిగ్గుందా లజ్జుందా నాకైతే తెలియదు. కానీ ఈ ప్రభుత్వంలో రైతాంగాన్ని ఆదుకోవటానికి ఈ జిల్లా మంత్రి అయి ఉండి మరి ఇక్కడ శాసనసభ్యులు ఏం చేస్తున్నారు నాకు అర్థం కాదు. నోరుందా లేదో నాకు అర్థం కాదు. వీళ్ళు రోజు దోచుకోవటం దాచుకోవటంలో ఉన్న తృప్తి ఈ రోజున సేవ చేసే దాంట్లో మాత్రం ఎక్కడ కనపట్ల. వాళ్ళు గాలికి తిరుగుతూ ఉన్నట్టుంది. ఏమిటిది? రైతులు మూడు పూట్ల అన్నం పెట్టే రైతు వాళ్ళ ఏంటి మడమ మాడిపోతూ ఉన్నాడు. మన పొట్ట నింపే రైతు తన పొట్టను కాల్చుకుంటా ఉన్నాడు. తన పొట్ట కాలితే కాలిపోయింది, తన యొక్క ఆశ అడియాసగా మారే పరిస్థితి ఉంది. ఈ రోజున పచ్చని చేలన్నీ కూడా మలమల మాడిపోతూ ఉన్నాయి. ఇవాళ మాడిపోవటమే కాకుండా అక్కడ పిచ్చిగడ్డి మోస్తూ ఉంది. కంకులు రావాల్సిన పొలంలో గడ్డి పూలు ఉన్నాయి. ఇది పరిస్థితి. ఇవాళ మీలో మార్పు వచ్చి కలెక్టర్ గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరి వెంటనే స్పందించి ఎస్సీతో ఎవరైతే జిల్లా ఇరిగేషన్ ఎస్సీ ఉన్నారో, కలెక్టర్ గారు ఉన్నారో వాళ్ళతో వెంటనే మాట్లాడి ఈ సమస్యకి పరిష్కార మార్గాన్ని మీరు ఈగపోయినట్లయితే, నీళ్లు వదలపోయినట్లయితే ఎక్కడికక్కడ స్తంభింపజేసే కార్యక్రమాన్ని మేము తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి తెలుగుదేశం జనసేన ఉమ్మడి కార్యక్రమంగా ఈ రోజున నేను అనౌన్స్ చేస్తా ఉన్నానని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా.
రైతు ప్రభుత్వం తీసుకొస్తున్నాం, రైతుకి పండగ చేసేకునే విధంగా మేము పరిపాలిస్తామని చెప్పి అబద్ధాలు చెప్పి వచ్చిన జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా అని చెప్పి కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇచ్చే డబ్బులతో పన్నెండున్నర వేలు ఇస్తున్నానని చెప్తున్నాడు. ఇవాళ వీళ్ళ ఇరిగేషన్ శాఖ కానీ వ్యవసాయ శాఖ కానీ నిర్లక్ష్యం మూలంగా ఒక్కొక్క రైతు కనీసం నాలుగు ఎకరాలు చేసే రైతు లక్ష లక్షన్నర పంట నష్టపోయే పరిస్థితుల్లో రైతులు వచ్చారు. వీళ్ళు ఎన్ని సంవత్సరాలు ఆ రైతు భరోసా ఇస్తే ఆ రైతు ప నష్టం పోతుంది. ఇవాళ నెల రోజుల నుండి మీడియా ప్రతినిధులు ఇక్కడ నీళ్లు లేవు, నీళ్లు రావట్లేదు, పైన నీళ్లు లేవు, మీరు కరెంటుకి అనవసరంగా నీళ్ళని వాడేశారని చెప్పినా కూడా వాళ్ళు జూన్లో అసలు ఏ మాసంలో నీళ్ళు ఇస్తే పంటలు వేసుకునే పరిస్థితి ఉందా అనేది అధికారులను కూడా అడగకుండా అత్యుత్సాహం చూపించి జూన్లో నీళ్లు వదిలి ఆ నీళ్ళన్నీ వేస్ట్ చేసి ఇవాళ మనకి నీళ్లు లేని పరిస్థితి తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో పట్టిసీమను ఏర్పాటు చేస్తే ఆ పట్టిసీమను ఎగతాళి చేసిన ఈ దుర్మార్గులు ఇవాళ వీళ్ళు దిక్కులేక ఆ పట్టిసీమ నీళ్ళే వదులుతున్నారు. ఆ నీళ్లను కూడా లిమిటెడ్గా వదులుతున్నారు. కారణం ఏంటంటే నాలుగు సంవత్సరాల నుండి ఆ మోటార్లని పంపుల్ని అసలు పరిశీలన చేయలేదు, ఓవరాయిలింగ్ చేయలేదు. వాటిని పక్కన పారేసి తుప్పు పట్టే పరిస్థితి తీసుకొచ్చి ఇవాళ కాంటిపట్టి పరిస్థితుల్లో ఆ ఆ పట్టిసీమ నీళ్ళనే కొద్దిగా వదులుతున్నారు. ఇవాళ ఆ నీళ్లను కూడా ఫుల్గా వదిలే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు ఆ నీళ్లను ఫుల్గా వదిలితే ఈ కాలువలకి ఇంతవరకు కట్టలు కానీ ఆకు తీయటం కానీ ఈ నాలుగేళ్లలో మర్చిపోయారు. ఇప్పుడు వాళ్ళు నీళ్లు వదిలినా ఎక్కడన్నా గండి పడిపోయి ఆ నీళ్ళన్నీ పనికి రాకుండా పోతాయి తప్పితే కిందకు వచ్చే పరిస్థితి లేదు. ఇంత జరుగుతున్నా కూడా ఆ ఇరిగేషన్ మంత్రి ఎక్కడ చచ్చాడో తెలీదు, ఆ వ్యవసాయ మంత్రి ఎక్కడ చచ్చాడో తెలీదు. రైతులు ఇవాళ నీళ్లు లేక అయ్యా రామచంద్ర అని ఏడుస్తుంటే ఈ రోజుకు కూడా వాళ్ళు ప్రెస్ ముందుకు వచ్చి ఏంటి పరిస్థితి, మేమేం చేస్తే ఇది పరిష్కారం అవుతుందనే ఆలోచన కూడా చేయకుండా ఇంత దుర్మార్గంగా చేస్తున్నారు. వీళ్ళని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రేపు నుండి రోజుకొక రకంగా రైతులు ఈ ఉద్యమాన్ని తీవ్రం చేసి వీళ్ళందరినీ తరిమికొట్టడం గ్యారంటీ అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.